నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. కార్తికేహం కరిష్యామి ప్రాతస్నానం జనార్దన ప్రీత్యర్థం తవ దేవేశ జలేస్మిన్ ప్రాతుముజ్యతః తవ ప్రసాదాత్ పాపం మే దామోదర వినశ్యతు అని చెప్పి దామోదరుడికి అర్ఘ్యం పునరర్ఘ్యం కూడా ఇచ్చి చన్నీటి స్నానం చేయడం అన్నది కార్తీక మాసంలో ఉన్నటువంటి విశిష్టత. ఈ కార్తీక మాసంలో ఉండేటటువంటి విష్ణువుకి దామోదరుడు అని పేరు. అంటే మనం చైత్రమాసం నుంచి మొదలు పెట్టుకున్నట్టయితే విష్ణువుకు ఉండేటటువంటి 21 నామాలలో 12 నామాలు ప్రధానంగా చెప్పుకుంటే, అది ఒక్కొక్క నెలకి ఒక్కొక్కటి సంకేతంగా చెప్పుకుంటే కార్తీక మాసానికి వచ్చేటప్పటికి అది దామోదర మాసంగా చెప్పబడుతూ ఉంటుంది. అందుకే విష్ణు భక్తులైనటువంటి వారు ఈ నెలని దామోదర మాసంగా చెప్తారు. దీనికన్నా ముందు ఒక్కొక్క దాన్ని పురుషోత్తమ మాసంగా చెప్తారు. అంటే అందులో ఉన్నటువంటి పేర్లే ఈ నెలకి చెప్పడం. అంటే ఈ నెలంతా ఈ పేరుతో అర్చించినట్టయితే ఆ కృష్ణ పరమాత్మ సంతుష్టి చెందుతాడు అని. అందుకే ఇది దామోదరుడికి ప్రీతిగా ఉండడం కోసమని చెప్పి ఈ నెలంతా తులసి దగ్గర పెట్టేటటువంటి దీపాలు ఎప్పుడు పెట్టాలి? సూర్యోదయానికి ముందు పెట్టాలి. తులసి దగ్గర సూర్యోదయానికన్నా ముందు విష్ణువు ఉంటాడట, సూర్యోదయం తర్వాత శివుడు ఉంటాడట. అంటే కార్తీక మాసం అంతా సూర్యోదయానికన్నా ముందు చేసే పూజలు విష్ణువుకు చెందుతాయి, సూర్యోదయం తరువాత చేసేటటువంటి పూజలు శివుడికి చెందుతాయి. కనుక శివకేశవులిద్దరికీ సంబంధించినటువంటిది మధ్యలో నమస్కారం మాత్రం మనం ఆ కృత్తికలకి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కనుక ఇలా దామోదరుడికి ఇష్టమైనటువంటి నెల అనే ఉద్దేశంతో దీన్ని దామోదర మాసంగా చెప్తారు. ఈ దామోదర మాసంలో విష్ణుమూర్తి తులసిలో ఉంటాడు. అసలు మామూలుగా కూడా ఎవరింట్లో అయినా మనం గమనించి చూసినట్టయితే తులసి కోటలో ఒక రాయి ఉంటుంది తప్పనిసరిగా. ఏమిటి రాయి అంటే, ఈ రాయి తులసి విష్ణువుని రాయి పొమ్మని శపించిన దానికి సంకేతంగా తులసి కోటలో ఒక రాయి పెట్టబడి ఉంటుంది. రాయి లేని తులసి కోట మనకి ఇళ్లల్లో ఎక్కడా కనపడదు. అంతా మట్టి ఉంటుంది, తులసి ఉంటుంది, కోట అందంగా ఉంటుంది. కానీ ఆ తులసి ముందు మనం పూజ చేయడానికి ముందు చిన్న రాయి ఉంటుంది. ఈ రాయి ఏమిటి అంటే విష్ణుమూర్తి దామోదరుడే. ఈ నెలంతా విష్ణువు యొక్క పేరు దామోదరుడు కనుక దామోదరుడు అక్కడ ఉంటాడు. సూర్యోదయానికి ముందు వరకు చేసేటటువంటి పూజలన్నీ ఆ దామోదరుడికి చెందుతాయి. సూర్యోదయం తరువాత చేసేవన్నీ శివుడికి చెందుతాయి అనే ఉద్దేశంతో ముందరే దీపం పెట్టమని చెప్పడం జరుగుతుంది. పైగా తులసికి కూడా ఈ నెలంతా చాలా ప్రాధాన్యం ఉంది.
ఏమిటి ఇంత ప్రాధాన్యం తులసికి ఉండడానికి కారణం అంటే, ఈ నెల తులసికి సంబంధించినటువంటి నెలగా చెప్పడం, తులసిని ఈ నెలంతా మనం ఆరాధించాలని చెప్పడానికి మనకి బ్రహ్మవైవర్త పురాణంలోను, దేవీ భాగవతంలోను, మిగిలినటువంటి విష్ణు కథలు, రాధాదేవికి సంబంధించిన కథలు ఉండేటటువంటి వాటన్నింటిలోనూ మనకి వీటికి సంబంధించినటువంటి ఆధారభూతమైన కథలు అన్నీ కనపడుతూ ఉన్నాయి. ఈ కారణంగానే తులసిని పూజించటం మనం మామూలు దృష్టితో గనక చెప్పుకున్నట్టయితే ఈ కార్తీక మాసం అంతా చలి ప్రారంభమయ్యే ఉన్నటువంటి సమయం గనక ఈ సమయంలో చలి నుంచి మనని మనం రక్షించుకోవడానికి, ఆ చల్లదనం వల్ల వచ్చేటటువంటి వ్యాధుల నుంచి మనని మనం రక్షించుకోవడానికి తులసి తల్లిలాగా సహకరిస్తుంది. తులసి గాలి మేలు చేస్తుంది. అంతేకాక చిన్న చిన్న జలుబు మొదలైనవి ఉన్నట్టయితే తులసి ఆకులు, తులసి ఆకుల రసం మనకి సహకరిస్తూ ఉంటాయి. ఎందుకైనా మంచిది, తులసిని రోజు పూజించుకుని చెట్టు బాగా ఉండేట్టు చూసుకున్నట్టయితే మన ఆరోగ్యం బాగుంటుంది. పెరటి వైద్యుడు అని కదా చెప్తారు తులసి గురించి. అటువంటి తులసిని ఈ నెలంతా ప్రధానంగా ఆరాధించాలి అని చెప్పి ఆ తులసి యొక్క ప్రాశస్త్యం మనందరికీ తెలిసేట్టుగా చేశారు మన పెద్దలైనటువంటి వారు. కనుక కార్తీక మాసంలో తప్పనిసరిగా తులసికి ప్రాధాన్యం ఉంది. మరిన్ని విశేషాలు రాబోయే భాగంలో తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. స్వస్తి.